ఈ బ్లౌజ్ చూడండి, బ్యాక్ వచ్చి బోట్ నెక్, ఫుల్ క్లోజ్డ్ కదా అని చెప్పి లెహంగా కలర్ అయితే షో బటన్స్ వేసాను, లుక్ బాగుంటుందని చెప్పి. బ్యాక్ ఓపెన్ వస్తుంది మనకి మొత్తం. ట్యాజిల్స్కి అయితే ఇలా పెట్టాను, చాలా బాగున్నాయి కదా, లెహంగాకి లుక్గా ఉంటుందని హెవీగా పెట్టాను. ఈ లెహంగా వచ్చి మీషోలో తీసుకున్నారండి, 650 అలా పడింది కదా. దీని డీటెయిల్స్ అయితే ఆల్రెడీ చెప్పాను నేను ముందు షార్ట్లో. దీని కోడ్ కూడా చివరిలో ఇస్తాను, చెక్ చేయండి. లోపలంతా కూడా క్రేప్ లైనింగ్ వచ్చింది. లుక్ చూసారా, ట్యాజిల్స్ ఎంత బాగున్నాయో. ఫ్రంట్ వచ్చి ఇలా డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్, నెక్ వచ్చి బోట్ నెక్ వస్తుంది. ఫస్ట్ టైం కుట్టించుకుంది ఈ అమ్మాయి. ఇంకా ఫిట్టింగ్ చూసి అయితే అదిరిపోయింది అక్క, చాలా బాగుంది, ఇంత బాగా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా అంటే చాలా హ్యాపీ అంటుంది. నార్మల్ పాదంతో ఇంత సన్నగా థ్రెడ్ పైపింగ్ చేసుకోవచ్చండి. ఇలా ఇవ్వడం వల్ల మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది మోడల్ ఏమీ లేనప్పుడు. అలానే ఈ షో బటన్స్ అయితే మీషోలో తీసుకున్నానని చెప్పాను కదా, ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. లోపలంతా చూసారు కదా, లోడింగ్ పద్ధతిలో ఉంటుంది మన స్టిచ్చింగ్ అనేది. ఇలా ఇవ్వడం వల్ల దారాలు అనేది రాకుండా నీట్గా ఉంటుంది. సైడ్ కూడా ప్లస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫైనల్ అవుట్లుక్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ కోడ్ అయితే ఇస్తున్నాను, చెక్ చేయండి. Thank you for watching.